విజయనగరం జిల్లా ఎస్కోటలో ముంపు సమస్య తొలగించేందుకు రోడ్డుకి ఇరువైపులా ఉన్న ఆక్రమణలు తొలగించాలని ఎమ్మెల్యే లలితకుమారి అధికారులను ఆదేశించారు. మండల అధికారులతో ఎమ్మెల్యే సమీక్షించారు. ఆక్రమణల తొలగింపుకు ప్రజలు, వ్యాపారస్తులు సహకరించాలని కోరారు. రోడ్డు పక్కన కాలువలు మూసుకుపోవడం, ఆక్రమణలతో రోడ్డుపై నీరు నిలిచిపోయే పరిస్థితి ఏర్పడిందన్నారు. అందువల్ల వాటిని తొలగించే క్రమంలో అధికారులకు పట్టణ ప్రజలు సహకరించాలని ఎమ్మెల్యే కోరారు.
నాకు కూడా చాలా మొహమాట సిగ్గేస్తుంది అసలు, నేను కూడా ఎందుకు పరిష్కరించలేకపోయినాను. ఎన్నో డెవలప్మెంట్ యాక్టివిటీస్ గతం కంటే కూడా చంద్రబాబు గారి సహకారంతో చేయగలిగాం. కానీ ఈనాటి పరిస్థితి షాప్ ఓనర్స్, ఇక్కడున్న పబ్లిక్, ప్రజలు సహకరిస్తేనే ఈ సమస్య చేయగలం. ఎందువల్ల అంటే మా ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు పాత్ర సగభాగం అయితే ఇక్కడ స్థానికంగా ఉన్న ఈ కానీ సహకరిస్తేనే మేము చేయగలం. దయించి దీనికి ఒక పరిష్కారాన్ని మనం ఇస్తే మనందరికీ ఒక మంచి పేరు, గౌరవం వస్తుంది. ఈ ఏదైతే ఇబ్బంది పడుతున్న ఎన్నో ఏళ్ళుగా ఈనాటి సమస్యని పబ్లిక్ కూడా అందరూ మనల్ని మెచ్చుకుంటారు. అలాగని మనం ఏం షాప్స్ని ఎవరిని కడుక్కొట్టే ఉద్దేశాలు లేవు. ముందు సహకరించండి, తర్వాత మనకున్న స్థలాలు బట్టి భవిష్యత్తు రోజుల్లో వాళ్ళకి ఎక్కడెక్కడ.